నందు ప్రియులకు మీ అందరికీ ఈరోజు శుభవందనాలు తెలియపరుస్తూ ఈరోజు వాక్య వర్తమానంలో మోషే, దైవజనుడైన మోషే 45 రోజులు ఉపవాసం ఉండి ఆ సీనాయి పర్వతం మీద యేసు ప్రభు ఏమి ఇస్తాడో అని ఆశతో ఆ పర్వతం మీద వెళ్ళినప్పుడు అక్కడ మహా తేజస్సుతో దేవుని యొక్క వెలుగు ఆ మోషే చూసి ఆ వెలుగులో ఉన్న ఆ మాటలు యేసు ప్రభు దేవుడు తనకి ప్రత్యక్షమయ్యి తనకి 10 ఆజ్ఞలు ఆ సీనాయి పర్వతం మీద ఆయన దేవుడు ఇచ్చిండు. ఆ ఆజ్ఞలు ఎందుకు ఇచ్చిండంటే కింద అంటే ఆ పర్వతం కింద ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాట వినట్లేదు, దేవునికి వ్యతిరేకంగా ఉంటారు, దైవజనులకు వ్యతిరేకంగా ఉంటారు, ఎవరితో పడితే వారితో పాపం చేస్తున్నారు. అందుకే దేవుడు మంచిగా ఆలోచించి ఈ ఆజ్ఞల ద్వారా నా మాటలు వింటే నేను కనాను దేశానికి నేను ఆ ప్రజలు నడిపిస్తా అని దేవుడు మోషేతో మాట్లాడి ఆ రాతి పలకల మీద 10 ఆజ్ఞలు దేవుడు ఇచ్చిండు. ఆ 10 ఆజ్ఞలు కాకుండా ఇంకా 613 ఆజ్ఞలు ఉన్నాయి. అందులో 613 ఆజ్ఞలు మరి ముఖ్యమైన ఆజ్ఞలు 10 ఆజ్ఞలు. ఆ 10 ఆజ్ఞలు శ్రేష్టమైన ఆజ్ఞలు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అనే వాక్యం అది మొదటి ఆజ్ఞ. పైన ఆకాశం మందు భూమికి నీళ్ళయిందని దేనిని కూడా మీరు ఆరాధన చేయొద్దు, వాటిని మొక్కద్దు, వాటిని సాగిలపడద్దు అని అది రెండవ ఆజ్ఞ. నీ పొరుగు వారి సొమ్ము ఆశించొద్దు, ఇతరుల సొమ్ము ఆశించొద్దు, ఆ ఆజ్ఞలు అవన్నీ వ్యభిచారం చేయొద్దు, వ్యభిచారం ఇంకా అనేక ఇతర 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 10 ఆజ్ఞలు దేవుడు ఆ మోషే ప్రవక్త అయిన దైవజనునికి అక్కడ ఎక్కడ సీనాయి పర్వతమైన కొండ మీద మనకి ఇచ్చిండు అని ఇచ్చిండు వాక్యం చెప్తుంది, బైబిల్ చెప్తుంది. ఆయన 40 రోజులు ఉపవాసం ఎందుకున్నాడంటే ఆ వెలుగు, ఆ మహిమ, ఆ తేజస్సు చూడాలని ఆ మోషే అనే దైవజనుడు అక్కడికి వెళ్ళిండు. దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు, ఆ వెలుగును చూసిన మహిమను చూసిండు. ఆ మహిమను చూసి దిగి వస్తా వస్తా అంటే యెహోషువ ఇతర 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 ఆ జనాంగం కూడా ఆ మోషే ముఖంని చూడలేకపోయిళ్ళు, ఆ వెలుగును చూడలేకపోయిళ్ళు, ఆ మహిమను చూడలేకపోయి, ఆ అభిషేకాన్ని చూడలేకపోయిళ్ళు. అంత బలమైన అగ్ని ఆ దైవజనుడు అక్కడ పొందుకున్నాడు. తన యొక్క భక్తి, తన యొక్క జీవితం, తన యొక్క యథార్థవంతమైన జీవితమే తనే ఆ మహిమని, ఆ అభిషేకాన్ని, ఆ వెలుగును చూడడానికి కారణం. మనము కూడా దేవునిలో మహిమతో, అగ్నితో మనం మండాలని, జీవించాలని, ఫలించాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. వాక్యం ఆంతర్యం ఎంత బలంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. బైబిల్ చదవండి, బైబిల్ ధ్యానించండి, బైబిల్ వర్ణించండి. దేవుడు లోకంని ఎంతో ప్రేమించిండు. ఆ ప్రేమించిన లోకం కోసం తన కుమారుని సైతం బలి అర్పణ చేసిండు. మనం ఎందుకు అర్పణ చేసిండు అంటే తన రక్తం భూమి చిందించడం ద్వారా సమస్త మానవాళికి పాప క్షమాపణ జరుగుతుందని, సమస్త మానవాళి నిత్య జీవానికి వారసులు అవుతారని, పరలోక సింహాసనం దగ్గరికి వాళ్ళు వస్తారని, ప్రతి మానవుడు వస్తాడు. ప్రతి మానవుడు పాతాళం వెళ్ళకుండా ఆ జీవ మార్గంలో వస్తాడని యేసుప్రభు దేవుడు మరణానికి పొందిండు, మరణాన్ని పొంది మరణాన్ని జయించిండు. మనల్ని ఆయన రాజ్యంలో పట్టుకొని పోయడానికి ఆయన వచ్చిండు. మరలా ఆయన స్థలం అంటే మన కొరకు స్థలం సిద్ధపరచడానికి ఆయన వెళ్ళిండు. మనకి మనం పరలోక రాజ్యంలో మనకు మంచి ఇల్లులు ఉన్నాయి, మంచి బహుమానం ఉన్నది, పరలోక ఐశ్వర్యం మనకు ఉన్నది. ఎందుకున్నదంటే దేవుడు మన కొరకు స్థలం సిద్ధపరచడానికి ఆయన వెళ్ళిండు కనుక ఆయన వెళ్ళి వేరొక ఆదరణకర్త అయిన ఆత్మ భూమి మీదకి పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చే దేవుడు ఆదరణకర్త అయిన ఆత్మ భూమి మీద మనం ఏమి చేయాలో, మనం ఎలా నడవాలో, మనం ఎలా వెళ్ళాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా వాక్యం చెప్పాలో అది ఆదరణకర్త అయిన ఆత్మ మనకు సెలవిస్తుంది. కనుక మనం దేవుళ్ళో మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. మోషేలాగా మనం ఉండాలి. అపోస్తలుడైన పౌలు మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు తుదముట్టి నాకు జీవకిరీటం ఇస్తున్న సాక్ష్యం ఇస్తాడు. మనం కూడా మంచి పోరాటం పోరాడాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. వాక్యము జీవం కలది. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా భూమికి వచ్చింది కనుక మనం దేవుళ్ళని మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. వాక్యంలోని మర్మములు దేవుడే మనం ఎందుకు బయలుపరచారు కనుక మనం మొదటిగా మనం ఏమి చేయాలో, మనం ఎలా ఉండాలో, మనం ఎలా నడవాలో, ఎలా మనం జీవించాలో, ఎలా మనం ఫలించాలో ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. వాక్యం ఆంతర్యం మీరు బలముగా, మీ స్థిరముగా మీరు ఉండి దేవుని మీరు అడగండి. దేవుడే మీకు ఆశ్చర్యకరమైన ఆలోచనకర్త, మీకు మీ ముందు ఉండి ఆయన మీకు నడిపిస్తాడని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. వాక్యంలో ఆంతర్యం తెలియపరుస్తుంది కనుక మీరు దేవుళ్ళ మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలని ఇక్కడ వాక్య వర్తమానం బోధిస్తుంది. మోషే 40 రోజులు ఉపవాసం ఉంటూ తన యొక్క పిల్లల్ని సరిచేస్తూ, ఎవరిని తన యొక్క జనం సరిచేస్తూ, తన యొక్క జనులను గద్దిస్తూ ఆ మార్గం, ఈ కనాను మార్గం నడిపించండు. పగలు మేఘ స్తంభంగా, రాత్రి అగ్ని స్తంభంగా వారు వెళ్తున్న మార్గంలో దేవుడు క్షేమం ఉన్నదంటే ఆ దైవజనుల యొక్క ప్రార్థన. మన ప్రార్థన ద్వారా కూడా మన కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. మన ప్రార్థన ద్వారా కూడా మన జీవిత అంటే అంటే చక్కదిద్దబడతాయి. మన ప్రార్థన.